పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని రాచకొండ సిపి ఆదేశాల మేరకు రాచకొండ కమిషనరేట్ పరిధిలో కుషాయిగూడ ఏసీపీ మరియు సిఐల ఎస్ఐల ఆధ్వర్యంలో కుషాయిగూడ పోలీస్ సిబ్బంది మరియు సిఐఎస్ఎఫ్ బలగాలతో కలిసి హెచ్బి కాలనీ చౌరస్తా ప్రధాన రహదారుల గుండా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కుషాయిగూడ సిఐ వీరస్వామి మాట్లాడుతూ, ఈ ఫ్లాగ్ మార్చ్ ప్రధాన ఉద్దేశం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని, ప్రజల ఓటర్లు ఎలాంటి భయభ్రాంతులకు, ప్రలోభాలకు గురి కాకుండా నిర్భయంగా, స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లను కోరారు. అలాగే ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటే కుషాయిగూడ పోలీస్ సిబ్బందికి సమాచారం అందించాలన్నారు.